నమస్తే, నేను Nalini. Welcome to special drive. బంగారం బంగారమే. త్వరలో 10 గ్రాముల గోల్డ్ 1,00,000 రూపాయలకు చేరుతోంది. అంటే తులం కొనాలంటే లకారం పెట్టాల్సిందే. పసిడి ధర ఇంత పెరుగుతుందని, 10 గ్రాముల కోసం 1,00,000 రూపాయలు పెట్టాల్సి వస్తుందని ఎవరైనా ఊహించామా అసలు? మరి ఇంతలా పెరుగుతుంది అనుకుంటే అప్పుడు కొనుంటే బాగుండు అని అనుకునే వాళ్లకు కొదవే లేదు. అనవసరంగా వేరే దాంట్లో పెట్టేశామే, అదేదో బంగారం కొనుంటే ఎంత లాభపడేవాళ్లం అని అనుకుంటున్నారు ఇప్పుడు. అది గోల్డ్ రేటు మహిమ. మార్కెట్లు పడినా సరే, రియల్ ఎస్టేట్ ఎలా ఉన్నా సరే, ఎఫ్డీలు ఎంతున్నా పసిడి ఇచ్చే రిటర్న్సే వేరు. మార్కెట్లంటే రిస్క్, రియల్ ఎస్టేట్ అంటే సెక్యూరిటీ భయం, ఇక ఎఫ్డీలంటే ఎక్కువ రాబడి రాదనే నిరాశ. వీటన్నిటిని మించిందే బంగారం. ఎక్కడో బీరువాలో పెట్టినా 25 ఏళ్ల తర్వాత చూసుకుంటే 20 ఇంతలవుతుంది. ఇది అక్షరాల నిజం. ఎందుకంటే 2001లో దాదాపు 5,000 ఉన్న బంగారం ధర 25 ఏళ్ల తర్వాత లక్షకు చేరువైపోతోంది. ప్రతి ఏడాది పెరుగుతూ పెరుగుతూ వచ్చినటువంటి ఈ ధర ఇప్పుడు ఏకంగా లక్షకు చేరుకుంటోంది. 10 ఏళ్లలో 10 గ్రాముల బంగారం దాదాపు 75,000 పెరిగింది. మామూలుగా డబ్బులు చెట్ల కాస్తాయా అని అంటూ ఉంటాం కదా, ఇక ఈ మాటను మార్చేసి డబ్బులు బంగారానికి కాస్తాయనంటే చాలా బాగుంటుంది. అంతలా బంగారం ధర పరుగులు పెడుతోంది. ఇక 2000 సంవత్సరం నుంచి ధర ఎలా పెరిగింది అనేది మనం ఒకసారి చూద్దాం. 2000 సంవత్సరం నుంచి ధర ఎలా పెరిగిందో చూస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. 2000 సంవత్సరంలో తులం 4,400 ఉంది. మరి 2005లో ఏకంగా 7,000 రూపాయలు అయింది. అంటే రెట్టింపుకు ఒక 1000 మాత్రమే తక్కువ. 2010 నాటికి 18,500 రూపాయలు అయింది. అంటే ఈ 10 ఏళ్ల గ్యాప్లో తులంపై 14,000 రూపాయలు పెరిగింది. 2015 వరకు కూడా 10 గ్రాములు 26,343 రూపాయలు అయింది. ఇక ఈ 5 ఏళ్లలో కూడా గ్రోత్ ఎక్కువగానే ఉంది. 2020 సంవత్సరానికి తులం ధర చూస్తే 48,650 రూపాయలకు చేరుకుంది. 2025 ఏప్రిల్ 16 నాటికి 98,000 దాటేసింది. 1-2 రోజుల్లో లక్ష మార్క్ టచ్ అవుతోంది. ఈ 25 ఏళ్లలో బంగారం ఎంత పెరిగిందో తెలుసా? 95,000కు పైగా హైక్ అయింది. ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత డబ్బు వస్తుంది? గోల్డ్ తప్ప ఏది కొన్నా సరే ఈ స్థాయిలో రాబడి ఉంటుందా అసలు? ఉదాహరణకు 25 ఏళ్ల కిందట మీ దగ్గర 5,000 రూపాయలు ఉన్నాయనుకుందాం. ఆ డబ్బును ఎఫ్డీలో పెట్టారని అనుకుందాం. దాదాపు 7 నుంచి 8 ఏళ్లకు అది డబుల్ అవుతుంది. అంటే 2008వ సంవత్సరానికి 10,000, 2016వ సంవత్సరానికి 20,000, 2024 నాటికి 40,000 అవుతుంది. అదే 25 ఏళ్ల కిందట అదే 5,000తో 10 గ్రాములు బంగారం కొనుంటే ఇప్పుడు అది 1,00,000 రూపాయలు అయి కూర్చుంది. ఎక్కడొస్తాయి ఇలాంటి రిస్క్ లేని రిటర్న్స్? అందుకే గోల్డ్ ఎవర్ గ్రీన్ ఇన్వెస్ట్మెంట్.
ఒక తరంలో ఉన్నటువంటి ధరకు ఆ తర్వాతి తరంలో ఉన్నటువంటి ధరకు అసలు ఎక్కడా పొంతం లేకుండా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. 1950లో తులం బంగారం ధర కేవలం 99 రూపాయలు మాత్రమే ఉండేది. మరి 1990 సంవత్సరం వచ్చేసరికి తులం బంగారం ధర 1400 రూపాయలుగా ఉంది అక్కడ. ఇక 2000 సంవత్సరంలో దాదాపు 5000కు చేరుకున్న పుత్తడి 2011 ఆగస్టులో తొలిసారిగా 10 గ్రాముల బంగారం ధర 25,000 మార్కులు దాటేసింది. మరి ఆ తర్వాత 2020 జులైలో 50,000 మార్కును దాటింది. అంటే కేవలం ఇక్కడ 9 ఏళ్ల గ్యాప్లో ధరలు రెట్టింపయ్యాయి. మరి ఆ తర్వాత మరొక 48 నెలల్లో ధరలు 75,000 మార్కును దాటేశాయి అక్కడ. గతేడాది సెప్టెంబర్లో చూద్దాం, 10 గ్రాముల బంగారం ధర 75,000 మార్కును దాటేసింది. ప్రస్తుతం దాదాపు 1 లక్ష రూపాయలకు దగ్గరగా టచ్చాడుతోంది. ఇక బంగారం ఏ 5 ఏళ్లలో ఎక్కువగా పెరిగింది అనేది ఒకసారి చూద్దాం. 2000 సంవత్సరం నుంచి 2005 సంవత్సరం మధ్య 3,000 రూపాయలు మాత్రమే పెరిగింది. మరి 2005 నుంచి 2010 సంవత్సరాల మధ్య 11,000, 2010 నుంచి 2015 మధ్య 8,500 పెరిగింది. ఇక 2015 నుంచి 2020 మధ్య చూస్తే 22,000 పెరిగింది. మరి 2020 నుంచి 2025 మధ్య చూస్తే 47,000 పెరిగింది. బంగారం సేఫ్టీ అని అందరికీ తెలుసు. ముఖ్యంగా మన వాళ్లకు చాలా బాగా తెలుసు. పెళ్లి చేసినా, మరొక శుభకార్యమైనా, పండుగొచ్చినా, పుట్టినరోజులైనా ఉన్నంతలో కొంత బంగారం కొనే అలవాటు ఉంటుంది. చాలా బంగారం కొని దాచుకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళు సంబరపడిపోతున్నారు. అప్పుడు కొనలేని వాళ్ళు ఇప్పుడు అర్రే ఎంత పనైపోయింది అని బాధపడుతున్నారు. కొన్నాళ్లుగా పసిడి పరుగులు పెడుతోంది. దమ్ముంటే కొనండి అంటూ ఛాలెంజ్ చేస్తోంది. పట్టపగ్గాలు లేకుండా దూసుకెళ్లిపోతున్నాయి ధరలు. మధ్య మధ్యలో తగ్గుతూ ఊరిస్తోంది. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆల్ టైమ్ హైని టచ్ చేస్తోంది. ఒక్క ఏడాదిలో ఎంత పెరిగిందో ఒక్కసారి మనం చూసినట్టయితే 25% పెరిగింది. గత 5 సంవత్సరాల్లో పోల్చి చూస్తే రెట్టింపు, గత 10 ఏళ్లలో 60,000 పెరిగింది. కొన్ని నెలలుగా బంగారం ధర విపరీతంగా పెరుగుతూ వస్తోంది. ముఖ్యంగా ఈ ఏడాది ప్రారంభం నుంచి చూస్తే మరింత పెరుగుతూ వచ్చింది. 2025 జనవరి కంటే ముందు సుమారు 78,000 రూపాయలున్న బంగారం ధర ఫిబ్రవరి ఎండింగ్కి చూస్తే 87,000 దాటేసింది. అంటే 10% పెరిగింది. మార్చి ఎండ్కి చూస్తే 92,000 దాటేసింది. ఈ ఏప్రిల్ ఎండ్కి 1,00,000 రూపాయలు దాటి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసే ఛాన్స్ కనిపిస్తోంది. గోల్డ్మన్ సాక్స్ ఇచ్చినటువంటి అంచనాలు చూస్తుంటే గుండె జారి గల్లంతవ్వాల్సిందే. ఈ ఏడాది ఎండింగ్కి 1,25,000 అవుతుందని అంచనా వేసింది.
ఇదే జోరు గనక కొనసాగితే 10 గ్రాముల బంగారం 1.5 లక్ష దాటేయడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితుల కారణంగా బంగారం ధరలు పెరిగే అవకాశం ఉందని సూచిస్తున్నాయి. ట్రంప్ టారిఫ్లతో ఈ నెల ప్రారంభంలో బంగారం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టి ఆ తర్వాత భారీగా పెరిగిపోయాయి. ట్రేడ్ వార్ మరింత ఉధృతమైతే బంగారం ధరలు మరింతగా పెరిగే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకుల మాట. ధర ఎంత పెరుగుతున్నా సరే దేశంలో బంగారంపై మోజనేది రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది. దీనికి కారణం బంగారాన్ని కేవలం అలంకార ఆభరణాల కోసమే కాకుండా దీన్ని ఒక పెట్టుబడి మార్గంగా కూడా చూడడం. జనమే కాదు, బ్యాంకులు కూడా బంగారంపై భారీగానే మోజు పెంచుకుంటున్నాయి. భారీ స్థాయిలో కొనుగోళ్లు చేస్తున్నాయి. బంగారం ధరలు ప్రతి ఏడాది పెరుగుతూ పోతూ ఉండడంతో పుత్తడిని ఒక సురక్షితమైన పెట్టుబడి మార్గంగా అంతా చూస్తున్నారు. అందుకే గోల్డ్ is gold అంటున్నారు. ఇది ఇవాల్టి special drive. This is Nalini signing off.